దా బయటరా, దా దా ఇట్రా. Can కూడా తీసుకొని ఇట్లా.
Can తీసుకొని నీ పిల్లలు అంతే, నీ కానీ కరువు ఉన్నారు కదా కదా బుడ్డమ్మ. వాట్సాలే కదా మీరందరూ కదా, మరి అంతేగా, కరువు కాలంలో ఉన్నారు.
ఇంకా
టిఫిన్ చేసినా మళ్ళీ బిర్యానీ కావాలి కదా బుడ్డమ్మ. ఓమ్మా ఓమైంది నీకు, ఓమైంది నా బంగారం.
దాన్ని అంటే ముద్దులాడితే అప్పుడు తినిద్ది.
నువ్వు నా నచ్చకల్లవేమి, అంత అందంగా ఉండి ఎలా పుట్టివే నువ్వు? ముద్దించుకో నా బంగారం. దా తిను, ముందు నువ్వు తిను. అమ్మ పిల్లని తినేమంటారా, పిల్లకాడికే రావాలంట.
వాళ్ళ అమ్మాయిని రేయ్ అనిల్ మమ్మీ దీని పిలువు మమ్మీ. నేను పిలిచా, నా దగ్గరికే వచ్చింది. ఇది ఇంతే, ఇది లాస్ట్లో వచ్చింది. ఇది ఇదిగో ఇది.
అలుగుడే ఆ నల్ల పిల్ల లేదు, బుడ్డిది బుడ్డిది
చూడు నువ్వు వచ్చే చిన్నగా వెళ్తుంది, చిన్నగా వెళ్తుంది. అసలు భలే ఉన్నారు దాంట్లో.
దగ్గరే ఉన్నారు. అదే పిలుస్తుందా
రే దా బయటరా, దా దా ఇట్రా, దా ఇట్రా, దా ఇట్రా. మమ్మీ
తల్లి ఏమేనంట నైన్త్ చెల్లెలా.
నార్మల్గా పిలిస్తే వీళ్ళు రారు.
వాళ్ళ అమ్మ ఉండేసరికి ఉరికొచ్చారు.
నాలుగే ఇంకా ఉన్నాయి పిల్లలు.
ఐదు లోపల రావట్లేదుగా, మనం ఏం చేస్తాం ఆ బుడ్డిదాన్ని, వాళ్ళకి ఏం తక్కువ అవుతుందని.
వీళ్ళు చూడ చక్కగా తింటున్నారు ఇక్కడ నైస్గా.
ఇదంతా నైన్ తరగతి అయితే నైన్ తరగతి మాట్లాడలేదు, వీళ్ళకి వాళ్ళకి గొడవలు అయిపోయింది. అందుకని
పిల్ల తల్లి
ఎవరు ఇస్తాక వాడికే కావాలి.
ఇదిగో పెట్టు మరి, ఇంకేం చేస్తావు?
ఇద్దరు రాగా
ఇంకెంత రాలేదుగా అస్సలు. రై రై అనుకుంటూ వస్తున్నారుగా, వస్తాయి చూడు.
వీళ్ళ పిల్లలు రాలేదు ఇంకా.
గార్డెన్లో ఉన్నారేమో. వస్తుంది వెనకాల చూడు, వెనకాల వెనకాల వెనకాల.
ఎక్కడికి వెళ్ళు? వాళ్ళకంటే అక్కడ చెప్తున్నాను, ఇది పెట్టరు. పిన్ని కూడా మళ్ళీ పిల్లని తిన్నావు నువ్వు, నువ్వు తిన్నావు అసలు నాకు తెలుసు.
తిన్నాడా?
తిన్నావు, నిన్న కూడా అలాగే సాగొట్టిండు. అన్ని చోట్ల దగ్గర ఈడే ఉంటారంట ఇటువైపు అది నేను చెప్పా కదా.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు అదిగో ఆగు.
ఇస్రాకి దాన్ని తిన్నవాడు. అమ్మో, ఇక్కడ విజయవాడ దగ్గర అండి, కనకదుర్గమ్మ గుడి దగ్గర ఫుల్లుగున్నారు. భవానీ మాలలు వేసుకున్న వాళ్ళు అందరూ దీక్ష చేస్తున్నారు కదా, కొండ చుట్టూ తిరుగుతారు కదా అలాగా. చూడండి వాళ్ళు ఎలా వెళ్తున్నారు. అతనే బాగా చెప్తున్నారు. చేతిలో పెడతా.